అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. 6 గ్యారంటీల application form వెనుక ఉన్న అసలు నిజాలేంటో చూద్దాము. అయితే కొంతమంది ప్రజలు ఏమని అభిప్రాయపడుతున్నారో ముందుగా చూద్దాం. అందులో అకౌంట్ నెంబర్ ఆప్షన్ లేదు కదా, అంటే పైసలు ఎవరి అకౌంట్లో పడతాయో అనేసి రేవంత్ అనుముల గారికి సీఎం అండ్ కేటీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి ట్యాగ్ చేయడం జరిగింది. అండ్ ఇంకొకరు ఏమంటున్నారంటే ఇక్కడ అర్హులైన వారికి డబ్బులు ఎలా వేస్తారు, బ్యాంక్ అకౌంట్ లిస్టు లేవు కదా దరఖాస్తులో, అంటే బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన వివరాలు ఎక్కడ ఫిల్ చేయమని అడగలేదు కదా ఫామ్లో అనేసి అంటున్నారనమాట. అధికారులకే అవగాహన లేదు, ఏదో ఒకటి రాయండి అంటున్నారు. అండ్ ఇంకోటి చూసుకున్నట్టయితే ఇది అప్లికేషన్ లాగా లేదు, కేసీఆర్ సమగ్ర సర్వే అని చేసింటూ మీరు ప్రజలను మోసం చేస్తూ వారికి తెలియకుండా ప్రజాపాలన అని పెట్టి వారికి ఉన్నవి పీక్దామని చూస్తుండు, గొర్రెల వారికి ఏం తెలియదు, ఎంతైనా ఇది కాంగ్రెస్ అనేసి ఇంకొక ప్రజలు ఎవరైతే ఈ విధంగా అయితే అభిప్రాయపడుతున్నారన్నమాట. ఒకసారి మనం ఫామ్ కూడా మరొకసారి చూద్దాము. ఇక్కడ చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఆధార్ నెంబర్ ఉంది, రేషన్ నెంబర్ ఉంది, కానీ ఇక్కడ మాత్రము అకౌంట్ నెంబర్ డీటెయిల్స్కి సంబంధించి మాత్రం ఎక్కడ కూడా వీళ్ళు అడగలేదు. మహాలక్ష్మి పథకం 2500 అన్నారు, కానీ ఎక్కడ కానీ దానికి సంబంధించి అకౌంట్ నెంబర్ మళ్ళీ అడగలేదన్నమాట, ఎందులో క్రెడిట్ చేయాలన్నది. రైతు భరోసాకు కూడా సంబంధించి సేమ్ ఏడా లేదు అనమాట. ఓన్లీ మన దగ్గర ఏమున్నాయి, ఎంత ఆస్తి ఉంది, మనం వర్క్ చేస్తున్నామా లేదా, వ్యవసాయం చేస్తున్నామా లేదా అని ఈ వివరాలు తెలుసుకోవడానికి మాత్రమే ఇక్కడ ఈ వివరాలు సేకరించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ఇక్కడ కూడా లాస్ట్ పేజ్ ఇది, ఇక్కడ కూడా ఎక్కడ కూడా వాళ్ళు అకౌంట్ నెంబర్కి సంబంధించినది పెట్టలేదు. సో చూసుకున్నాం కదా. సో మరి ఇంకా ఏమైనా లేటెస్ట్ న్యూస్ వస్తుందా దీనిపైన, 6 గ్యారెంటీల పైన అండ్ అదేవిధంగా తాజా స్కీమ్స్ పై, రైతు బంధు పైన ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ముందుకు వస్తుంటాను. లైక్ చేయండి ఈ వీడియోని అండ్ డెఫినెట్గా ఈ వీడియోని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.